ఏలూరులో కాల్ మనీ కలకలం రేపుతుంది. తీసుకున్న అప్పునకు ఇప్పటికే వడ్డీల రూపంలో 10 రేట్లు చెల్లించినా ఇంకా అసలు వడ్డీ కట్టాలని వేధిస్తున్నారంటూ బాధితులు గగ్గోలు పెడుతున్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో కలిసి ఎస్పీని కలిసి తమ సమస్యలను విన్నవించారు. దాదాపు 70 మంది కాల్ మనీ బాధితులు జిల్లా ఎస్పీ ఆఫీసుకు క్యూ కట్టారు. మేడపాటి సుధాకర్ రెడ్డి, మొహమ్మద్ అఖిల్ రెహమాన్, గూడవల్లి విద్యాసాగర్, రాజేష్, లావణ్య కాల్ మనీ వేధింపులకు పాల్పడుతున్నారంటూ బాధితులు ఏలూరు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఖాళీ పేపర్లపై సంతకాలు పెట్టించుకున్నారని, కోర్టులో కేసు పేరుతో వేధిస్తున్నారని బాధితులు ఆరోపించారు.
ఆస్తులు ఉన్నాయా, వెనకాల అంతస్తులు ఉన్నారా, ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? నాకు ముగ్గురు అమ్మాయిలండి. ఆడపిల్లలతో నువ్వు ఎలా పోషిస్తావు? నీ భర్త నిన్ను చూసుకోలేడు, ఎవరినన్నా ఆల్టర్నేటివ్ చూసుకో, ఆల్టర్నేటివ్ చూసుకుంటే నీ కుటుంబం బాగా వెళ్ళిపోతుంది కదా అనేటువంటి మాటలు మాట్లాడేవాడు. వారు గుడికి వెళ్ళిన సందర్భంలో కూడా పొద్దుటిపూట రావడం, గుళ్ళోకి వెళ్ళారండి అంటే తెలియదండి నాకు ఈ టైంకి వెళ్తారండి, వచ్చేదాకా కూర్చుంటాను కూర్చోవడం, అసభ్యంగా ప్రవర్తించడం. అర్ధరాత్రులు కూడా మా ఇంటికి వచ్చేవాడండి. వచ్చి సుధాకర్ రెడ్డి అతని అనుచరులు గంట గంటకి ఎవరో ఒకళ్ళు వచ్చేవాళ్ళు. వచ్చి కూర్చుని మానసికంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు, శారీరకంగా కూడా ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నం చేశాడు. 2021లో అందువల్ల నేను మానసికంగా చాలా వేదనకు గురయ్యానండి. మానసిక వ్యాధి నాకు ఒకటి వచ్చింది. ఆ వ్యాధి వచ్చిన సందర్భంలో నేను ఫిట్స్ వచ్చి పడిపోతాను, ఎప్పుడు వస్తుంది అనేది కూడా నాకు తెలీదు. అలాంటి సందర్భంలో కూడా అతను మా ఇంటికి వచ్చి నేను అలా పడిపోయిన సందర్భంలో కూడా నీ భార్య చేత నాకు మాట్లాడించు.
రెడ్డి గారి దగ్గర 25,000 తీసుకున్నాం. తీసుకున్నప్పుడు ఆయన 2 రూపాయల నుంచి 5 రూపాయల వడ్డీ ఉంటుందని చెప్పారు. ఆ తర్వాత ఎంత వడ్డీ వేస్తున్నారు ఏంటనే తెలియదు. 5 లక్షల వరకు కట్టించుకున్నారండి. 25,000కి 5 లక్షలు కట్టించుకున్నారు. 5 లక్షలు కట్టినా ఇంకా కట్టాలి. 5 లక్షలు కట్టినప్పుడు కూడా ఈయన బయటికి వెళ్తే, మా వారు బయటికి వెళ్తే ఆయన వచ్చే వరకు కూర్చోవడం, వస్తేనే కానీ కట్టితే కానీ వెళ్ళను నేను, మీరు ఎంతసేపు అయినా సరే నేను ఇక్కడే ఉంటా, కట్టే వరకు నేను వెళ్ళను. మేము ఆయన వల్ల ఆయన దగ్గర తీసుకున్న తప్పుకి 25,000 బయట మేము ఊరంతా అప్పులు అయిపోవాల్సి వచ్చిందండి. 5 లక్షలు కట్టడానికి బయట ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో తెచ్చి 25,000కి 5 లక్షలు కట్టాం. అలా కట్టి కట్టి ఆఖరికి మా వారు బయట పురోహితానికి వెళ్తే ఆయన వచ్చే వరకు ఫోన్ చేసేవారు. అలా ఫోన్ చేయడం వల్ల ఆయన బయట నుంచి వచ్చేసేవారు. మధ్యలో కార్యక్రమాల నుంచి వచ్చేస్తే ఆ కార్యక్రమాలు పోవడం వల్ల మాకు బయట ఎవరు కార్యక్రమాలు కూడా ఇవ్వట్లేదు. ఆఖరికి ఇప్పుడు బతుకుతెరువు లేకుండా కూడా అయిపోయింది సార్. ఎలాగైనా మాకు న్యాయం జరగాలని మేము ఎంతవరకు.
ఏలూరులో కాల్ మనీ కలకలం రేపుతుంది. తీసుకున్న అప్పునకు ఇప్పటికే వడ్డీల రూపంలో 10 రెట్లు చెల్లించినా ఇంకా అసలు వడ్డీ కట్టాలని వేధిస్తున్నారంటూ బాధితులు గగ్గోలు పెడుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
లక్ష్మి, ఏలూరులో మేడపాటి సుధాకర్ రెడ్డి అనేటువంటి వ్యాపారి call money వేధింపుల కేసుకు సంబంధించి కూడా బాధితులందరూ ఈ రోజు జిల్లా ఎస్పీని కలిసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో కలిసి బాధితులందరూ ఎస్పీకి వచ్చి ఫిర్యాదు చేశారు. తామంతా కూడా మేడపాటి సుధాకర్ రెడ్డి వద్ద మోసపోయాం, తమ తెల్ల కాగితాలపై సంతకాలు పెట్టించుకుని ప్రామిసరీ నోట్లు తీసుకుని 2 రూపాయలు వడ్డీ అని చెప్పి ఆ తర్వాత 10 రూపాయల వడ్డీ ఆయన వసూలు చేశారు. 1,00,000 రూపాయలు తీసుకుంటే ఇప్పటి వరకు 10 లక్షలు చెల్లించినా సరే ఇంకా చెల్లించాలంటూ కూడా తమను వేధిస్తున్నారంటూ కూడా వీరి బాధితులందరూ కూడా ఈ రోజు ఎస్పీని కలిసి మొరపెట్టుకున్నారు. మేడపాటి సుధాకర్ రెడ్డితో పాటు మహమ్మద్ అఖిల్, అలాగే రెహమాన్, గూడవల్లి విద్యాసాగర్, రాజేష్, లావణ్య వీరందరిపై కూడా జిల్లా ఎస్పీకి వారు ఫిర్యాదు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఎస్పీ సైతం వారికి ఒక భరోసా ఇచ్చి పూర్తిగా తాము అండగా ఉంటాము, ఎవరు కూడా call money వేధింపులు పాల్పడిన వారిపై పూర్తి వివరాలు తమకు అందించాలి, ఎటువంటి ఆధారాలు ఉన్నాయో అవి కూడా ఇస్తే కనుక వారిపై చర్యలు తీసుకుంటామని కూడా ఎస్పీ భరోసా ఇవ్వడం అయితే జరిగింది. వరలక్ష్మి.